Nellore నగరంలోని స్థానిక అంబేద్కర్ భవనం నందు మాదిగ సంఘాల జేఏసీ సమావేశంలో సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు సుబ్బయ్య మాట్లాడుతూ, మాదిగల వర్గీకరణకు సహకరించకపోవడం వల్ల మేము వైఎస్ఆర్సీపీకి ఎందుకు ఓటేయాలని, nellore జిల్లా మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించలేదని, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇరవై తొమ్మిది ఎస్సీ స్థానాలుంటే పది స్థానాలు కేటాయించిన వైఎస్ఆర్సీపీకి ఎందుకు వేయలేనని, కూటమి అభ్యర్థులుగా మాదిగలకు పదిహేను స్థానాలు కేటాయించడం వలన కూటమికే తమ మద్దతు ఉంటుందని జేఏసీ నిర్ణయం తీసుకుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పేరిపోగు వెంకటేశ్వరరావు, డేగా రవి, రాఘవేంద్ర, కుడుముల సుబ్బారావు, మాతంగి కృష్ణ, సాల్మాన్ రఘు, వెంకట్రావు, కనకేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు కొద్దిగా సమయం లేట్ అయిన దానివల్ల మమ్మల్ని క్షమించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం కారణం ఏంటంటే, దశాబ్ద కాలం నుంచి కూడా మాదిగల చిరకాల కోరిక మాదిగల్ని ఎస్సీ వర్గీకరణ చేయాలి. అదేవిధంగా nellore జిల్లాలో మాదిగల రాజకీయ ప్రాధాన్యత కావాలని అలుపెరగని పోరాటం చేస్తూ, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాల నుంచి కూడా మాదిగలకి రిజర్వేషన్లు కావాలని ఉమ్మడి రాష్ట్రంలో కానీ అదేవిధంగా అన్ని కేసుల్లో కూడా మాదిగల పిల్లలు, మాదిగల జీవితాలు కూడా చాలా వరకు నాశనం అయిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ నాలుగు సంవత్సరాల ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసి ఇరవై రెండు ఇరవై రెండు వేల ఉద్యోగాలు పై మాటనే మాదిగలు సాధించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల సుప్రీంకోర్టులో ఈ కేసు కొట్టేసిన దానివల్ల మళ్ళా యథాప్రకారంగా ఈ మాదిగలు వెనకబడిపోయిన సందర్భాలు ఉన్నాయని మేము తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పుడు మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ ఎస్సీ వర్గీకరణని సుప్రీంకోర్టులో ఐదు మంది ఐదు మంది బెంచీలతో ఈ కేసు కొట్టేయడం జరిగింది. ఇప్పుడు అదే ఐదు మంది బెంచీలో ఈరోజు సుప్రీంకోర్టే ఎస్సీ వర్గీకరణ ఏ రాష్ట్రాల పరిధిలో వాళ్ళు చేసుకోవచ్చు అనే ఒక ఆర్డర్ కూడా ఇచ్చింది. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఐదు మంది, వీళ్ళు ఐదు మంది, వాళ్ళు ఐదు మంది వల్ల మళ్ళా ఏడు మంది ఉండే మెంబర్లు జడ్జికి పంపించడం జరిగింది. అదే ఈరోజు సుప్రీంకోర్టులో వాదనలు కూడా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాదనలు నిలిపించిన సందర్భాలు ఉన్నాయి. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక అడ్వకేట్ కూడా పెట్టకుండా మాదిగలను మోసం చేసిన వైసీపీ ప్రభుత్వానికి మాదిగలకు ఓట్లు ఎందుకు వేయాలని మేము అడుగుతా ఉన్నాం.
మాదిగల్ని మోసం చేసిన వైసీపీ ప్రభుత్వానికి మాదిగల ఓట్లు ఎందుకు వేయాలా? అదే విధంగా nellore జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కావాలని అనేక ఉద్యమాలు చేసి అనేక పోరాటాలు చేసి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందులో భాగంగానే nellore జిల్లాలో nellore జిల్లా బాధ్యతలు విజయసాయి రెడ్డి తీసుకున్న తర్వాత అయ్యా nellore జిల్లాలో రాజకీయ మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేదని రెండు సార్లు మేము విజయసాయి రెడ్డి గారిని కలవటం కూడా జరిగింది. కానీ ఆయన విజయసాయి రెడ్డి గారు కిండలుగా నవ్వే మాదిగల సమస్య అని కిండల nellore జిల్లాలో మాదిగలను కించపరిచిన విధంగా ఆ రోజు విజయసాయి రెడ్డి గారు మాట్లాడటం జరిగింది. అందువలన విజయసాయి రెడ్డి గారికి మాదిగల ఓట్లు అడిగే హక్కు లేదని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఈ రోజు మేము ఏ పార్టీకి మద్దతు కాదు, కానీ ఎస్సీ వర్గీకరణకి మాదిగలకు nellore జిల్లాలో రాజకీయ ఇచ్చే ప్రాధాన్యతకే మాదిగలు ఓట్లు వేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందువలన ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉంటామని ఇప్పుడైనా చెప్పానండి. మాదిగలు కూడా మేము కూడా వైసీపీ పార్టీ కట్టుబడి ఉంటామని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈ రోజు nellore జిల్లాలో అందరూ కూడా మాకు సహకరించిన నాయకులు కూడా ఉన్నారు. ఎందువల్లంటే nellore జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కావాలని అప్పట్లో మినిస్టర్ గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఇప్పుడు nellore టీడీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆ లెటర్లు ఇచ్చి ఈరోజు nellore జిల్లాలో మాదిగలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళకి న్యాయం చేయాలనే బాధ్యతగా మేము అందరం ఈ లెటర్లు తీసుకొని విజయసాయి రెడ్డి గారిని కలవటం కూడా జరిగింది. అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డిని కలవడం కూడా జరిగింది. కానీ nellore జిల్లాలో మాత్రం మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేకుండా మాదిగల్ని కిండలపరిచిన విజయసాయి రెడ్డికి మాదిగలు ఓట్లు వేయకూడదని మేము సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. అందువలన ఈరోజు మాదిగలకి ఒక రాజకీయ ప్రాధాన్యత లేకుండా అనేక ఉద్యమాలు చేసి ఈరోజు nellore జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేదు, మాదిగలకి nellore జిల్లాలో రాజకీయ ప్రాధాన్యత కావాలని అనేక పోరాటాలు చేసి అన్ని మాదిగ సంఘాల్లో మాదిగ సంఘాలను కలుపుకొని, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల్లో ఉండే మాదిగలు కలుపుకొని పోరాటం చేస్తే ఈ రోజు కూడా మాదిగలకి కనీసం ఒక చిన్న డైరెక్టర్ పదవి కూడా ఇచ్చిన సందర్భాలు వైసీపీ ప్రభుత్వంలో లేవని మేము తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా.
పాత్రికేయులందరికీ కూడా నమస్కారాలు. మేము ప్రతిసారి ఇలాగా ప్రెస్ మీట్లు పెట్టుకుని ఈ యొక్క మాదిగ జాతి కోసం, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం గత నలభై సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నాం. అయినా కూడా ఈ రోజు కూడా ప్రభుత్వాల్లో చలనం లేదు.
కనీసం మనకి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సీట్లు కానీ ఎమ్మెల్సీలు కానీ ఒక వర్గానికే కొమ్ము కాస్తూ ఉన్నారు మొదటి నుంచి కూడా. ఎందుకో మాకు అర్థం కావడం లేదు. కానీ వీళ్ళు మాదిగల మనుషులు కాదా? మాదిగలకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఎందుకనంటే ఏ వ్యక్తికైతే మనం ప్రాధాన్యత ఇస్తామో దాన్ని వాళ్ళ వెనక వాళ్ళ జాతి జాతి కోసం వాళ్ళు పనిచేసేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ప్రతిసారి ఒక వర్గానికే కొమ్ము కాస్తూ ఉంటే ఒక వర్గం ఎదుగుదల ఉంటుంది. మిగతా వాళ్ళు అంబేద్కర్ గారు ఏం చెప్పారు? వెనక ఎవరైతే వెనకబడిపోతున్నారో వాళ్ళ అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆ మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. ఆయన పుణ్యమే ఈ రోజు మనమంతా కూడా ఆ యొక్క
మిత్రులందరికీ కూడా ఈరోజు ప్రత్యేక ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా చాలా అన్యాయం జరిగింది, చాలా ద్రోహం చేశారు జగన్మోహన్ రెడ్డి. అది గుర్తించి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి సందర్భాలు కానీ, అదేవిధంగా అధికారంలో ఉన్నప్పుడు మరి ఎస్సీ మరి కమిషన్ కానీ, డైరెక్టర్ పదవులు కానీ, లేదంటే ఎమ్మెల్యే పదవులు కానీ, ఇవన్నీ కూడా మాదిగ సమాజ వర్గానికి ఎక్కువ సీట్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా మాదిగ ఎంఆర్పిఎస్ నాయకులు మరి రాష్ట్ర ఏపీ ఎంఆర్పిఎస్ నాయకులు కానీ, అదేవిధంగా సీమాంధ్ర ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు పందిటి సుబ్బయ్య గారు, మరి అన్ని మాదిగ సంఘాలన్నీ కూడా కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపాలని చెప్పి వాళ్ళంతా ఒక నిర్ణయం.
ఓడించకపోతే మనకి స్వేచ్ఛ లేదు, మనకి భద్రత లేదు. ఇవాళ ఎస్సీ ఎస్టీల మీద కేసులు పెడుతున్నటువంటి హీనమైన చరిత్ర జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే మనకి స్వేచ్ఛ కావాలన్నా, ఉపాధి కావాలన్నా, ఉద్యోగ అవకాశాలు కావాలన్నా, వర్గీకరణ జరిగి మాలమాదిగల మధ్య సమానత్వం ఏర్పడాలన్నా చంద్రబాబు నాయుడు మాత్రమే రావాలని నిర్ణయం చేసుకుని ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంఘాలు కూడా మాదిగలతో పాటు అండగా నిలబడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని మాదిగలు గెలిపించాలి. మాదిగలు గెలిపిస్తేనే మాదిగలకు భవిష్యత్తు ఉందని సందర్భంగా మేము తెలియజేస్తాం. మాదిగలే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మొత్తం తెలుగుదేశం పార్టీని గెలిపించాలని సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.